వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల పేరుతో అక్రమ ఇసుక రవాణా చేసేవారికి పెద్ద పండుగగా మారితే ఒకే రోజు పాత తాండూరు కగ్నా నది నుంచి సుమారు 50 నుంచి 60 ట్రాక్టర్ల ఇసుక రవాణా జరుగుతోంది. ఈ క్రమంలో అక్కడికి వెళ్లిన స్థానికులు, విలేకరులు ఇసుక ట్రాక్టర్లో ఇసుక రవాణా తీరును పరిశీలించగా ప్రతి ఒక్కరూ తమకు ఇందిరమ్మ ఇళ్ల పేరు మీద ఉన్న ఇసుక రవాణా పర్మిషన్ను ఫోన్ పే చూపిస్తున్నారు అని చెప్తున్నారు. అయితే పర్మిషన్ లెటర్లో 2 ట్రాక్టర్ల ఇసుక రవాణాకు, 4 ట్రాక్టర్లకు ఇసుక రవాణాకు 2 రోజుల పాటు నది నుంచి ఇసుకను తరలించేందుకు ట్రాక్టర్ నెంబర్, ట్రాలీ నెంబర్ను పొందుపరిచి జారీ చేశారు. అయితే ఇందిరమ్మ ఇళ్లు మొత్తం గ్రామ పరిధిలో కొనసాగుతుంటే ఇసుక ట్రాక్టర్లలో ఉన్న ఇసుక మాత్రం తాండూరు పట్టణంలో కొనసాగుతున్న పలు నిర్మాణాల ముందు డంపింగ్ యార్డులలో ఇసుక నిల్వలు కనిపిస్తున్నాయి. మరి ఇంత ఇసుక నది నుంచి బయటకు వస్తే ఎన్ని ఇందిరమ్మ ఇళ్లు నిర్మాణం అయ్యాయో ప్రభుత్వ అధికారులు, అధికార పార్టీ నాయకులు లెక్కలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు.
खाना नहीं खा सकते हम।